ఎలుగెత్తి హల్లెలూయా. ఈ బిడ్డలిద్దరికి పేర్లు పెట్టబోతున్నాము. ఇప్పుడు వీరిద్దరి పేర్లు జీవగ్రంథములో ఏ పేర్లైతే దేవుడు రాసించాడో ఆ పేర్లు నా నోటిలోకి ఆల్రెడీ పెట్టేశాడు. ఇప్పుడు ఆ పేర్లు పెట్టబోతున్నాను. ముఖం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, దుర్గా ప్రసాద్ అనే ఈ బిడ్డ నీ సన్నిధిలో ప్రభువా పాప మరణముల నుండి జన్మ కర్మ పాపములను ప్రభువా బాప్తిస్ము ద్వారా కడుగబడి నూతన జీవితము పొందుకుని పునరుజ్జన్మ స్నానము పొందుకుని నీ సన్నిధిలో నిలబడి ఉన్నాడు. సంఘమంతా పిలుచుకోవడానికి, ఆ నిత్యత్వమంతా పిలుచుకోవడానికి మీరు జీవ గ్రంథములో ఏ పేరైతే రాశారో ఈ బిడ్డ పట్ల జగత్తు పునాది వేయబడక మునుపు ఏ పేరునైతే మీరు ఉంచారో ఆ పేరు ఇప్పుడు మీరు ప్రమాణ ప్రకారంగా మీరు ప్రకటిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక ఏక నామమైన యేసుక్రీస్తు నామములో జాన్ రాజ్ అని నామకరణం చేస్తున్నాను.
హల్లెలూయా. చప్పట్లు కొట్టాలి.
నేటి నుంచి నీ పేరు జాన్ రాజ్.
ఆమేన్.
ఒక రాజులాగా నువ్వు వెలుగుతావు.
ఆమేన్.
రాజులాగా నువ్వు ప్రకాశిస్తావు.
ఆమేన్.
అభివృద్ధి చూస్తావు.
ఆమేన్.
అదేవిధంగా భవానీ, పూర్తి పేరేంటమ్మా? గంగా భవానీ అనే ఈ బిడ్డను తండ్రి జన్మ కర్మ పాపముల నుండి విముక్తి పొంది నేటి దినమున పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు పొంది బాప్తిజం తీసుకుని సంఘమంతా పిలుచుకోవడానికి రేపటి దినమున రేపు రాబోతున్న ఆ రెండవ రాకడలో నిత్యత్వమంతా ప్రభువా దేవదూతల ఎదుట నువ్వు సింహాసనము వేసి రాజ్యాలను పరిపాలించమంటావు నాయన. ఒక్కొక్కరిని ఎందుకు రక్షిస్తున్నావంటే రాజ్యాలను పరిపాలించడానికి నీవు నీ రక్షణ సంకల్పాన్ని ఏర్పాటు చేశావు. ఇదిగో నీ రక్షణ పొందుకున్న నీ కుమార్తెను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక ఏకనామమైన యేసుక్రీస్తు నామంలో షారోన్ రాణి అని నామకరణం చేస్తున్నాను.
అందరు చప్పట్లు కొట్టండి. హల్లెలూయా.
నేటి నుండి నీవు షారోన్ రాణిగా దేవుడు సంఘమంతా పిలుతురుగాక.
ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగుగాక.
ఆమేన్.
మీ పేరేంటండి?
జాన్ రాజ్.
వా, హల్లెలూయా. మీ పేరేంటండి?
Sharon Rani.
వా అబ్బా, హల్లెలూయా. ఆ చివరి ముక్కలేదయ్యి? రాజు రాణి. కింద రెండు రాణీలు తిరుగుతున్నాయి. హల్లెలూయా. మీకు ఎవరికి డౌట్ వచ్చినా సరే, ఎప్పుడైనా సరే, మా పూర్తి అడ్రస్ ఏంటంటే గాయత్రి రైస్ మిల్ అంటే మీకు అడ్రస్ చెప్పేస్తారు. హల్లెలూయా. దేవుని బిడ్డలు దీవించును. అంటే ఈ చిన్న అమ్మాయి పేరు గాయత్రి, ఈ పక్కనే ఉన్న రైస్ మిల్ పేరు కూడా అదే. హల్లెలూయా. గాయత్రి రైస్ మిల్ దగ్గర చర్చ్ అంటే మీకు చెప్పేస్తారు. స్తోత్రం. God bless you. Praise the Lord. God bless you. Praise the Lord. First అమ్మ దగ్గరికి వెళ్ళి ప్రైజ్ లార్డ్ చేసుకో. ఓపికతో కానుకలు.